శివార్త మీ వార్త. అన్నమయ్య జిల్లా మదనపల్లి పట్టణం ఇంజనీరింగ్ కాలనీ ఎక్స్టెన్షన్ పొలాల్లో వెలసిన శ్రీ సిద్ధేశ్వరి సహిత సిద్ధలింగేశ్వర స్వామివారి ఆలయంలో ఒకటి పదకొండు రెండు వేల ఇరవై ఐదు శనివారం కేదారేశ్వరి నోములు నోచారు.
ధ్యాయామి ధ్యానం సమర్పయామి. కైలాస శిఖరే రంగే పార్వతీశ ప్రభో అగస్త్య దేవ దేవేశ మధ్యాప్త చంద్రశేఖర. ఓం శ్రీ కేదారేశ్వర స్వామి నమః.
భక్తులు పెద్ద ఎత్తున పాల్గొన్నారు.
ఆవాహనం సమర్పయామి నమః.
ఆలయ నిర్మాణకర్తలు, ధర్మకర్తలు రేణుమాకులపల్లి వాస్తవ్యులు, మదనపల్లి నివాసస్తులు ఆవుల శివారెడ్డి, నాగిరెడ్డి కుటుంబీకులు భక్తులకు కావలసిన అన్ని వసతులు కల్పించారు.
పురాతన శిరోరత్న ఖచ్చిత సదాపూజ కేదారదేవ మధ్యస్థ మానసం పతి గుహ్యతాం. ఓం శ్రీ కేదారేశ్వర స్వామి నమః. ఆసనం సమర్పయామి. గంగాధర నమస్తే త్రిలోచన వృషధ్వజ మౌక్తికాసన సంస్థాయ కేదారాయ నమో నమః. ఓం శ్రీ కేదారేశ్వర స్వామి నమః. పాద్యం సమర్పయామి. అర్ఘ్యం గృహేణ భగవాన్ భక్త్యా దత్తం మహేశ్వర ప్రయచ్చ మే. నమస్తుభ్యం భక్తానామిష్టదాయక. ఓం శ్రీ కేదారేశ్వర స్వామి నమః. అర్ఘ్యం సమర్పయామి. ముని విన్నారద పక్షైరిత్య మాఖ్యాత వైభవ కేదారదేవ భగవాన్ గృహాచరణం విభో. ఓం శ్రీ కేదారేశ్వర స్వామి నమః. ఆచమనీయం సమర్పయామి. కేదారదేవ భగవాన్ సర్వలోకేశ్వర ప్రభో మధుపర్కం ప్రదర్శయామి గృహాణత్వం శుభాయ వై. ఓం శ్రీ కేదారేశ్వర స్వామి నమః. మధుపర్కం సమర్పయామి. ఓం స్నానం పంచామృతైవ తతః శుద్ధదైకేరపి గృహేణ గౌరీరమణ తద్భక్తేర్వయార్చితం. ఓం శ్రీ కేదారేశ్వర స్వామి నమః. పంచామృత స్నానం సమర్పయామి. నదీజల సమాయుక్తం మయా దత్త మనుత్తమం స్నానం స్వీకరు దేవేశ సదాశివ నమోస్తుతే. ఓం శ్రీ కేదారేశ్వర స్వామి నమః. శుద్ధోదక స్నానం సమర్పయామి నమః. వస్త్రయుగ్మం సదా శుభ్రం మనోహరం ఇదం శుభం దదామి దేవ దేవేశ భక్త్యేదం పతి గుహ్యతాం. ఓం శ్రీ కేదార కల్పవృక్ష వసు నిత్యం పూర్వైరభ్యర్చిత సురహై కుంకుమహై పార్థివై రేవిరిదాని మత్స్య సౌమాయ. ఓం శ్రీ కేదారేశ్వర స్వామిని నమః. సువర్ణ పుష్పాన్ని సమర్పయామి నమః. ఓం శ్రీ మహేశ్వరాయ నమః. పాదో పూజయామి. ఓం ఈశ్వరాయ నమః. జంగే పూజయామి. ఓం కామరూపాయ నమః. జానుం పూజయామి. ఓం హరాయ నమః. ఓం రంగిణే నమః. ఓం విష్ణు వల్లభాయ నమః. ఓం శ్రీ విష్టాయ నమః. ఓం అంబికానాథాయ నమః. ఓం శ్రీకంఠాయ నమః. ఓం భక్తవత్సలాయ నమః. ఓం భవాయ నమః. ఓం సర్వాయ నమః. ఓం త్రిలోకేశాయ నమః. ఓం శితికంఠాయ నమః. ఓం శివప్రియాయ నమః. ఓం ఉగ్రాయ నమః. ఓం కపాలే నమః. ఓం కామానే నమః. ఓం అంధకార సోదరాయ నమః. ఓం గంగాధరాయ నమః. అనేక రత్నములతో మిలీచిన శిఖరములతోనూ అనేక లత పుష్ప ఫల వృక్షాలతోనూ కొండ కాలువలతోనూ కూడిన ఉద్యానవనములతో ప్రకాశించుచు అనేక పక్షుల కిలకిలా రావములతో శోభిల్లుచు జనులందరి చేత కీర్తింపబడుచు లోక కళ్యాణమునర్చు కైలాసమును ఒక పర్వతం కలదు. ఆ పర్వతం మిక్కిలి శ్రేష్టమైనది. ఆ పర్వత శిఖరమునందు మహనీయులైన యోగుల చేత సిద్ధ గంధర్వ యక్ష కిన్నర కింపురుషాదుల చేత సకల దేవముని గణముల చేత సేవింపబడుచు ప్రమద గణములతో కూడి పార్వతీ సమేతుడైన పరమేశ్వరుడు కొలువు తీరి దర్శనమొసంగెను. అప్పుడు సూర్యుడు, అగ్ని, వాయువు, చంద్రుడు, ఇంద్రాది దేవతలు, వశిష్ఠాది మహర్షులు, రంభ మొదలగు అప్సరసులు, బ్రాహ్మి మొదలగు సప్తమాతృలు, గణపతి, కుమారస్వామి చేసిరి. ఆ సమయంలో మిక్కిలి సౌందర్యవతి అయిన దేవకన్య రంభ నాట్యం చేసి ఆ అందరి హృదయములను రచింపజేసెను. ఆ ఆనంద సమయంలోనే గొప్ప శివభక్తుడైన భృంగిరిటి అనే పేరు గల శ్రేష్ఠుడు శివుడికి ఆనందము కలుగునట్లు వికట నాట్యము చేసెను. ఆ సభలో ఉన్న సకల దేవతలకు నవ్వులు కురిపించెను. ఆ నవ్వులతో పర్వత గుహలు మారు మ్రోగెను. ఈ విధంగా హాస్యము జనింపజేసిన భృంగిరిటిని చూసి పరమేశ్వరుని మీ నాట్యమును చూసి సభలోని వారందరూ మిక్కిలి సంతసించినారని చెప్పి ఆ భక్తుని అనుగ్రహించాను. శివానుగ్రహం పొందిన భృంగిరిటి మిక్కిలి ఆనందము నొందెను. సభలోని అందరి చేత గౌరవింపబడెను. నిర్మలమైన మనస్సుతో వినయముతో పార్వతీదేవిని విడిచిపెట్టి ఈశ్వరునికి మాత్రమే ప్రదక్షిణ నమస్కారములు చేసెను. అప్పుడు పార్వతీదేవి పరమేశ్వరునితో, ఓ స్వామి, ఈ భృంగిరిటి నన్ను విడిచి మీకు మాత్రమే ప్రదక్షిణ చేయుటకు కారణమేమి చెప్పమని కోరెను. అప్పుడు సదాశివుడు, ఓ పార్వతి, పరమార్థము కోరుడు యోగులు నీ వల్ల ప్రయోజనము లేదని తెలిసి నాకు మాత్రమే ప్రదక్షిణ నమస్కారములు చేసినని చెప్పాడు. శివుని మాటలు విన్న ఆ పరమేశ్వరికి కోపం వచ్చి భక్త భర్త యందు ఉన్న తన శక్తిని ఆకర్షించగా కేవలం శరీర మాతృగానే మిగిలిను. అప్పుడు ఆ దేవి కూడా శక్తిహీనురాలయ్యను. కోపంతో ఉన్న దేవుని దేవతలందరూ శాంతింపజేసిరి. అప్పుడు ఆ దేవి శివుడితో సమానమైన యోగ్యతను సంపాదించడం కొరకు తపస్సు చేయుటకు నిశ్చయించుకుని కైలాసమును విడిచిపెట్టి సింహ శరభ శార్దూల గజ మృగాదులచే జీవింపబడుచు నిత్య వైరమున్న ప్రాము గద్ద వంటి సకల జంతువులకు వైరము లేకుండా చేయుచున్నది. అనేక వృక్ష లతాదుల చేత నిండి ఉన్నటువంటిది. ఋషి శ్రేష్ఠుల చేత సేవింపబడుచున్నది. యొక్క ఆశ్రమంలో ప్రవేశించెను. అప్పుడే ఆ గౌతమ మహర్షి హోమాదులకు సంబంధించిన సమితులు, ఫలాలు మొదలైన వస్తువులను తీసుకుని అడవి నుండి ఆశ్రమం దగ్గరికి వచ్చేసరికి తన ఆశ్రమం అంతా వెలుగులతో ప్రకాశిస్తూ ఉండుట చూసి ఋషి ఆశ్రమం ఈ విధంగా శోభిల్లుతుందేమిటా అని ఆశ్చర్యపొందాను. దీనికి కారణం ఏమిటని ఆలోచించుతూ ఆశ్రమంలోనికి ప్రవేశించారు. అక్కడ ఓ స్త్రీమూర్తిని చూసి, ఓ పూజ్యురాలైన భగవతి, నీ రాకకు కారణం ఏమిటని గౌతమ మహర్షి అడుగుగా, ఓ మునీశ్వర, ఏ వ్రతం చేయడం వల్ల యోగులు సంతసిస్తారు, ఏ వ్రతం ఆచరించడం వల్ల శివుల్లో అర్ధ శరీరం నాకు లభిస్తుందో అటువంటి వ్రతం ఏదైనా నాకు ఉపదేశించమని ఆ స్త్రీమూర్తి కోరాడు. అప్పుడు ఆ మహర్షి ఆలోచించి, తల్లి తల్లి సకల కోరికలు తీర్చుంది శ్రీమద్ కేదార వ్రతము. వ్రతంలోకెల్లా ఉత్తమమైన ఈ వ్రతం ఆచరించమని ఉపదేశించాడు. అంతటా ఆ దేవి ఆ వ్రత విధానం చెప్పమని వేడను. అంతటా ఆ యొక్క ముడులను వేసి శివుణ్ణి ధ్యానిస్తూ పూజించి చేతికి ఆ రక్షను ధరించేవాడు. ఈ వ్రతం ఆచరించే రోజున ఉపవాసం ఉండి మరుసటి రోజు బ్రాహ్మణులకు భోజనం పెట్టవాడు. ఆ రోజు మొదలు అమావాస్య వరకు ఈ వ్రతం ఆచరించుతూ శ్రీ కేదార్
సరే, ఒకటి వస్తుంది అట్లా వచ్చేస్తా.
వివాహం ఆడినాడు. ఆ వైశ్యుడు సామ్రాజ్య సంపదలు పుత్రులను పొంది సుఖముగా నుండెను. కొంతకాలానికి.